హాయ్ అండి, ఈ రోజు మన ముందరకు వచ్చేసారు Vivo X200 FE first customer. తన ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకోవడానికి వచ్చారు. 3 డేస్ వాడిన తర్వాత ఆయన యూజర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మనతో షేర్ చేసుకున్నారు శివ గారు. చెప్పండి సార్, మీకు Vivo X200 FE phone మీకు ఎలా నచ్చిందో చెప్పండి.
నమస్కారం అండి. యాక్చువల్గా 3 డేస్ బ్యాక్ నేను ఫోన్ తీసుకుందాం అని చెప్పేసి బీన్యూ మొబైల్స్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని మొబైల్ చూశాక వివో ప్రమోటర్ వచ్చేసి ఈ ఫోన్ లేటెస్ట్గా లాంచ్ అయింది, ఈ ఫోన్ బాగుంటుంది అన్నిటికన్నా అని చెప్పేసి ఈ ఫోన్ యొక్క ఫీచర్స్ నాకు చెప్పాడు. ఆ తర్వాత వచ్చేసి దీన్ని నేను కొనడం జరిగింది. ఈ 3 డేస్ యూజ్ చేసిన తర్వాత దీని ప్రాసెసర్ అయితేనేమి, దీని వర్క్ పెర్ఫార్మెన్స్ అయితేనేమి, దీని బ్యాటరీ అయితేనేమి అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. దీనికి అన్నిటికన్నా మెయిన్ గా 6500 mAh బ్యాటరీ ఉండడం వల్ల నేను చేసే ఈ కలెక్షన్ జాబ్ లో, ఈ ప్రొఫెషనల్ లో నాకైతే ఇది దీనివల్ల చాలా బెనిఫిట్ జరిగింది. ఛార్జింగ్ అనేది చాలా ఎక్కువసేపు వస్తా ఉంది. తర్వాత that camera, excellent camera performance, తర్వాత వచ్చేసి దీని ప్రాసెసర్ అయితేనేమి ఇవన్నీ కూడా చాలా బెస్ట్ గా ఉంది. ఈ 3 రోజులు నేను వాడిన తర్వాత నాకు బెస్ట్ మొబైల్ అనిపించింది.
ఓకే సార్, డిజైన్ పరంగా మీకు ఎలా అనిపించింది సార్ ఫోన్ చేతిలో?
అందుకోసం చెప్పేసి మళ్ళీ వచ్చాను. ఇది చూడడానికి చాలా సాఫ్ట్ గా ఉంది. చూడడానికి డైరెక్ట్ ఏదైనా ఐఫోన్ లాగా ఉంది చూడడానికి కావాలి మొబైల్.
ఫస్ట్ మీరు స్టోర్ కు ఏ ఫోన్ కొనాలని వచ్చారు, ఏ ఫోన్ తీసుకున్నారు సార్?
అంటే యాక్చువల్గా ఏదైనా లేటెస్ట్ లాంచ్ అయిన మొబైల్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను. అయితే ఏ ఫోన్ అయినా కూడా తీసుకున్న తర్వాత అది హ్యాంగ్ అవడం కానీ లేదా హీట్ అవడం కానీ ఇట్లా జరుగుతున్నాయి కదా అని ఏదో యాపిల్ మొబైల్ తీసుకుందాం అని చెప్పేసి నేను వచ్చాను.
Okay
ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మొబైల్ గురించి మనకు తెలిసింది, ఈక్వల్ టు ఐఫోన్ అండి, బాగుంది మంచిగా.
మోర్ దెన్ ఐఫోన్ అంటే ఏ ఫీచర్స్ మీకు ఎట్లా యూజ్ అయ్యేది సార్?
తర్వాత ఇందులో ఎక్కడన్నా ఫ్యామిలీకి ఏదైనా మనం ఎక్కడైనా ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడంతా కూడా మనకు అడ్వెంచర్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఇందులో కెమెరా వచ్చేసి సూపర్ గా పనిచేస్తా ఉంది. తర్వాత వచ్చేసి దీంట్లో కొన్ని ఏఐ మోడ్స్ ఉన్నాయన్నమాట. ఆ ఏఐ మోడ్స్ వల్ల మనం ఎక్కడున్నా ఎక్కడున్నా కూడా అంత బ్యాక్గ్రౌండ్ అంతా చేంజ్ అయిపోయి ఫొటోస్ ఎక్సలెంట్ గా వస్తాయి.
అవును సార్, చాలా రియలిస్టిక్ గా వస్తుంది.
అవును, అది బొమ్మ బాగుంది, చాలా రియలిస్టిక్ గా మనం రియల్ గానే మనం అక్కడ ఉన్నామా అనే విధంగా మనకు ఫోటోలు వస్తున్నాయి.
అలాగే సార్, ఛార్జింగ్ స్పీడ్ ఎక్కడ కూడా 90 watts fast charging కూడా.
90 ఫస్ట్ అది కాబట్టి తొందరగానే అంటే నేను తక్కువ సేపు ఛార్జింగ్ పెట్టినప్పటికీ ఎక్కువ ఛార్జింగ్ అనేది ఎక్కి మనకు చాలా లైఫ్ బ్యాటరీ లైఫ్ అనేది బాగా వస్తా ఉంది charging.
Okay sir, thank you sir, me user experience మాకు షేర్ చేసినందుకు. మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా?
తప్పకుండా మా ఫ్రెండ్స్ ఇదే రెఫర్ చేస్తాను నేను.
Okay sir, thank you.